Lucky channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక శుభాభివందనములండి. గత నెలంతా కాచి కాపాడిన దేవునికి మహిమ కలుగునుగాక. ఈ నెలంతా ఇజ్రాయేలీయులను మేఘస్తంభమై కాపాడిన దేవుడు మనందరినీ కూడా మేఘస్తంభమై ఆయన రెక్కల నీడలో మనందరినీ కాచి కాపాడుతున్న దేవునికి స్తుతులు స్తోత్రములండి. ఈ నెల దేవుని వాగ్దానము ఎఫెసీయులకు రాసిన పత్రికలో నుంచి 2వ అధ్యాయంలో 12, 13 వచనములు. ఆ కాలమందు ఇజ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై యుండి క్రీస్తుకు దూరస్తులై యుండిరని మీరు జ్ఞాపకము చేసుకొనుడి. అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. ఆమేన్. ఈ వాగ్దానము నమ్మి విశ్వసించిన మీ ఆత్మకు దేవుని మహాకృప తోడైయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you all.